ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే, టాపిక్ అంతా కూడా చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ, అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము, అష్టమ స్థానం అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా. అందరికీ ఈ రకంగా జరగకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే కనుక జాతకరీత్యా యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా. వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది, వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు. అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయిక కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది, రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది, ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల, ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి, అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు. ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు. ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి, మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి, గురుబలం అంతా కూడా సిద్ధించాలి, మరియు చంద్రబలం యొక్క రంగంలో ఉండాలి, మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము, అష్టమ స్థానము, పంచమ స్థానము, ఈ యొక్క దశమ స్థానము, ఏకాదశ స్థానము, ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజయోగంతో, ధనయోగంతో, విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యన దాంపత్యంతో అనురాగాలతోటి, ప్రేమతోటి, అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి, విపరీతంగా కలిసి రావడానికి, వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది జీవితాల్లో వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహం అయిన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది, అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ, అఖండమైన సౌభాగ్యం సిద్ధించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికీ కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి. తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి. ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి, అఖండమైన రాజయోగం కలగాలి, అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది, ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం. గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల, మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి, విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహావిష్ణు స్వరూపాయ వరాయ అని చెప్పేసి అంటారు. మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేద మంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతుంటుంది వరపూజల విధానంగా. ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి అని మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, వివాహం అయిన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఆనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ. karkataka rashi కర్కాటక లగ్న జాతకులు విశేషంగా మీకంతా కూడా జీవిత భాగస్వామి వలన వివాహమైన తర్వాత ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలిసి వస్తుంది. మరియు ధనప్రాప్తి అంతా కూడా ప్రవాహంగా కలిసి వస్తుంది. లక్ష్మీ కుబేర యోగం అంతా కూడా విశేషంగా పురుషుడికి సిద్ధిస్తుంది అని చెప్పేసి తెలుసుకుందాం. ప్రధానంగా మీరంతా కూడా చూసుకుంటే కొంతమంది జాతకుల్లో అంతా కూడా కళత్ర స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము మరియు ద్వాదశ స్థానం అని చెప్పేసి అని చెప్తారు. లగ్న చక్రము మరియు నవాంశ చక్రము మరియు ఇక్కడ వింశోత్తర దశ విధానం అంతా కూడా విశేషంగా అన్వయం చేసుకొని చూసుకోవాలి. ఈ యొక్క స్త్రీ జాతకము, పురుష జాతకం అంతా కూడా చూసుకొని కంపేర్ చేసుకొని చూసుకొనేసి వాళ్ళ జాతకంలో ఎటువంటి జీవిత విధానం ఉంది, జీవన విధానం అంతా కూడా ఎటువంటి అన్యోన్య దాంపత్యం ఉంది, ఈ యొక్క సంతాన యోగం అంతా కూడా ఏ రకంగా ఉంది, మరియు అష్టమ స్థానం ఏమైనా దోష ప్రామాణికంగా ఉందా లేదా, ఇటువంటి అన్వయం అంతా కూడా చూసుకున్న తర్వాత కానీ వివాహానికి ముందుకు వెళ్ళడానికి లేదు. ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకుంటే ప్రశాంతంగా మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ యొక్క స్త్రీలు విశేషంగా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి, అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా స్త్రీలంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవాలి. karkataka rashi, కర్కాటక లగ్న జాతకులంతా కూడా విశేషంగా మీరంతా కూడా శివారాధన చేసుకోవడం వల్ల, మేధా దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి, అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి మంగళగౌరి దేవి పూజ, ఈ యొక్క జగన్మాత అయిన లలితా త్రిపుర దేవి పూజ విధానం అంతా కూడా ఆచరిస్తూ ఈ యొక్క అష్టోత్తర నామాలతో కానీ ఖడ్గమాల స్తోత్రంతో కానీ ప్రతినిత్యం కూడా మంగళవారం, గురువారం, శుక్రవారం పూట ఈ యొక్క విశేషమైన పూజ సువాసిని అర్చన విధానం అంతా కూడా పాటించడం వల్ల స్త్రీలకు విశేషంగా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క భారత స్త్రీ అంతా కూడా హైందవ ధర్మంలో పాటించే స్త్రీలంతా కూడా విశేషంగా అంతా కూడా ఈ యొక్క నుదుటి పాపడ దగ్గర అంతా కూడా బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అదంతా కూడా స్త్రీలకి సౌభాగ్య స్థానం అంటారు. దీర్ఘ సుమంగళి యోగాన్ని కలిగించే స్థానము, ప్రధానంగా మహాలక్ష్మి స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల సింధూరం బొట్టు పెట్టుకోవడం కానీ కుంకుమ బొట్టు అంతా కూడా ప్రధానంగా చూసుకొని ఈ యొక్క పాపిడి దగ్గర అంతా కూడా ధరించడం వల్ల విపరీత రాజయోగంతో, అఖండమైన ఆయుష్తోటి, ఆరోగ్యవంతమైన అన్యోన్య దాంపత్యంతో సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ధనప్రాప్తి అంతా కూడా లక్ష్మీ కుబేరు యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున karkataka rashi, కర్కాటక లగ్న జాతకులు విశేషంగా మీరంతా కూడా శివాలయంలో మీరు పంచామృత అభిషేకము, చెరుకు రసంతో అభిషేకం అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల సోమవారం పూట ఎప్పుడైతే గనక ఈ యొక్క మాస శివరాత్రి వస్తుందో ఆ రోజున మీరంతా కూడా సోమవారం రోజున వచ్చే మాస శివరాత్రి రోజున అన్నాభిషేకం చేసుకోవడం వల్ల విశేషమైన పునఃప్రాప్తి కలుగుతుంది. అఖండమైన రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. గోమాత సేవలో భాగంగా గోంగూర పచ్చిక తెలగపిండి పెట్టడం వల్ల, గోమాత సేవ ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల, 108 ప్రదక్షిణాలు గోశాలలో అంతా కూడా గోమాతకు ప్రీతికరంగా చేయడం వల్ల, గోమాతకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేయడం వల్ల కుష్ఠభాగం దగ్గర నమస్కారం చేసుకోవడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క వృక్షరాజమైన ఈ యొక్క రావి చెట్టు దగ్గర అంతా కూడా విశేషంగా 108 ప్రదక్షిణాలు ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కూడా ఆచరిస్తుందో అఖండమైన దీర్ఘసుమంగళ యోగం సిద్ధిస్తుంది. సంతాన యోగం అంతా కూడా సిద్ధిస్తుంది. సంతాన దోషాలంతా కూడా పోతాయి. విపరీత రాజయోగంతో అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అన్యోన్య దాంపత్య సిద్ధి కలుగుతుంది. ఆనందమైన జీవితం జీవించడానికి జాతక ప్రభావమే ప్రధానంగా ఉంటుంది. ప్రధానంగా మీ జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకోండి, పరిష్కారం అంతా కూడా చేసుకోండి. మేము చేసే ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన దీర్ఘ సుమంగళి యోగము, రాజయోగం అంతా కూడా కలత్ర కారకం వల్ల లభిస్తూ ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా మేము చేసే ఈ యొక్క శాంతి కార్యక్రమంలో పాల్గొనండి. విశేషంగా మీ జన్మజాతకం అంతా కూడా పంపించి విశ్లేషణ చేయించుకోండి. తద్వారా మా సేవలంతా కూడా సంప్రదిస్తే కనుక విశేష విశ్లేషణ అంతా కూడా చేసి విశేషమైన ఫలితాలంతా కూడా వచ్చే విధంగా ఆశీర్వాదం చేస్తున్నాం. జగన్మాత అనుగ్రహంతో అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా అందరికీ ఆశీర్వాదం చేస్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.